ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న బిజెపిని చిత్తుగా ఓడించండి. దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న బిజెపిని, దానికి మద్దతుగా నిలిచే పార్టీలను రాబో ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించాలని ఇండియా వేదిక నాయకులు పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం నిరంకుశత్వం, నూట నలభై ఆరు మంది ఎంపీల సస్పెన్షన్, ప్రజాస్వామ్యంపై దాడిని ఖండిస్తూ వేదిక ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు, కాంగ్రెస్ నగర కార్యదర్శి జి గోవిందరావు, ఆప్ రాష్ట్ర convener doctor Sheetal, C P I New Democracy జిల్లా కార్యదర్శి వై కొండయ్య మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం విపక్ష పార్టీలకు చెందిన నూట నలభై ఆరు మంది ఎంపీలను సస్పెండ్ చేసి ప్రజాస్వామ్యాన్ని నిలువునా ఖూనీ చేసిందని దుయ్యబట్టారు. ఈ నెల పదమూడున పార్లమెంట్లో ఇద్దరు ఆగంతకులు ప్రవేశించి కెమికల్ క్రేన్లతో పొగదాడి చేశారు. ఎంపీలను భయభ్రాంతులు చేశారు. వీరికి పార్లమెంట్లో ప్రవేశానికి పాసులు ఇచ్చింది మైసూరు బీజేపీ ఎంపీ. దీనిపై ఉభయ సభల్లోనూ హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని, సమగ్ర చర్య జరపాలని విపక్ష ఎంపీలు పట్టుబడితే దీన్ని తిరస్కరించి ఎంపీలను సస్పెండ్ చేయడం భారత ప్రజాస్వామ్యానికే మాయని మచ్చని, పార్లమెంటుకే రక్షణ లేని మోడీ ప్రభుత్వం ప్రజలను, దేశాన్ని ఎలా రక్షిస్తుందని అన్నారు.
మోడీ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది. ఈ నెల పదమూడవ తేదీన మైసూర్ బీజేపీ ఎంపీ ప్రతాప్ సింహ జారీ చేసినటువంటి పాసులు తీసుకొని ఇద్దరు అగంతకులు పార్లమెంట్లో ప్రవేశించి పొగదాడి చేశారు. ఈ దాడి పరి పరిస్థితి చూస్తే పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం రక్షణ ఎడల ఎంత నిర్లక్ష్యంగా ఉందో స్పష్టంగా అర్థమవుతున్న విషయం. రక్షణ మంత్రిత్వ శాఖ ఎంత నిర్లక్ష్యంగా ఉందో అర్థమవుతూ ఉంది. పార్లమెంట్లో ఎంపీలకే భద్రత లేనప్పుడు ఈ దేశ ప్రజానీకాన్ని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎలా రక్షిస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇదొక అంశం. ఈ దుర్మార్గమైనటువంటి ఆందోళనకరమైనటువంటి ఈ అంశంపై రెండు సభల్లోనూ రక్షణ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన చేయాలని చెప్పని, అలాగే ఈ ఘటన మీద సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పని ఉభయ సభల్లోనూ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ పార్లమెంట్ సభ్యులంతా కూడా తమ వైఖరి తెలియజేస్తే దుర్మార్గంగా పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఎంపీలు దాదాపు నూట నలభై ఆరు మందిని గత ఈ నెల పద్నాలుగు నుంచి నిన్నటి వరకు కూడా సస్పెండ్ చేసింది. ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా ప్రజాస్వామ్య కూలీ ఏమైనా ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ ఘటనకి బాధ్యులైనటువంటి బీజేపీ ఎంపీ మీద చర్య చేపట్టాలి, సమగ్ర విచారణ జరిపించాలి. వారి బాధ్యత అది, దేశ ప్రజానికానికి చెప్పాలి వాళ్ళు. ఆ పని చేయకుండా దీనికి కారణమైన వాడు విడిచిపెట్టి ఈ కారణాలు చెప్పండి దేశ ప్రజలకు చెప్పే వాళ్ళ మీద సస్పెండ్ చేయడం, నిర్బంధం ఉపయోగించడాన్ని ఈరోజు ఈ విశాఖ జిల్లాలో ఉన్నటువంటి C P M, C P I, M C P I, C P M L, New Democracy, AAP party, Congress party తదితర ఇండియా వేదిక పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రభుత్వ నిర్బంధాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏంటంటే పార్లమెంట్లో ప్రజా వ్యతిరేక బిల్లుల్ని మోడీ ప్రభుత్వం ఆమోదింపు చేసుకోవాలి. దాని ప్రతిపక్షం ఉంటే ప్రశ్నిస్తారు, ప్రజా వ్యతిరేక బిల్లులు తిరస్కరిస్తారు. కాబట్టి ప్రతిపక్షం లేకుండా దానికి అనుకూలంగా ఉన్నటువంటి దేశ ప్రజలకు నష్టదాయకమైనటువంటి బిల్లుల్ని పాస్ చేసుకోవాలి అని చెప్పినటువంటి ఒక దుర్మార్గ కుట్రతో ఈరోజు మోడీ ప్రభుత్వం మొత్తం పార్లమెంట్ సభ్యుల్ని బయట పెట్టేసింది. ఈ చీకటి రోజుది, పార్లమెంట్ కూని చేసిన రోజు. ప్రజాస్వామ్యం కోసం మాట్లాడేటువంటి బీజేపీకి ఇంకా ప్రజాస్వామ్యం కోసం మాట్లాడే హక్కు ఉండదని చెప్పి ఈ సంఘటనలు నిరూపిస్తున్నాయి. ఇప్పటికైనా సరే తమ దుర్మార్గ అప్రసాద రాకపోతే ప్రజానీకం మీకు సరైన గుణపాఠం చెప్పదని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
శీతాకాల సమావేశాల్లో ఇద్దరు అగంతకులు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యుడు పాస్ తీసుకొని ప్రయాణ గ్యాలరీల నుండి పార్లమెంటు జరుగుతున్న సభలో దూకి భయభ్రాంతులు సృష్టించి టీర్ గ్యాసు పెంచి అందరినీ భయభ్రాంతులు చేసిన సంఘటన భారతదేశ ప్రజలందరూ దిగ్భ్రాంతికి గురైనారు. ఇటీవల పార్లమెంటు సభ్యులందరూ దేశ భద్రత మీరు ఎలాగా కాపాడడం లేదు, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కనీసం పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులకైనా భద్రత లేదని దీని మీద కేంద్ర హోంమంత్రి, ప్రధానమంత్రి సభలో ప్రకటన చేయాలా? భద్రతా ప్రమాణాలు పాటించకుండా దేశ ప్రజలకు భద్రత లేకుండా మన దేశంలో అత్యున్నత పార్లమెంటుకి అవమానం జరిగింది, దీని మీద వివరణ ఇవ్వమంటే ఆయన నూట నలభై ఒక్క మంది పార్లమెంటు సభ్యులు దెబ్బదెబ్బలుగా సస్పెండ్ చేశారు తప్ప సమాధానం ఇవ్వలేదు. ఎందుకు మీకు అంత భయం? మీ లొసుగులు ఉన్నాయి కాబట్టి మీరు సమాధానం చెప్పడానికి దాటివేస్తున్నారు అనేది భారతదేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు ప్రకటన చేయలేదు, ప్రధానమంత్రి గారు నోరిప్పలేదు. ఇంకొక పక్క ఎవరైనా ప్రతిపక్ష పార్టీల సభ్యులు ఎవరైనా ఏదైనా ఉంటే వాళ్ళు జైల్లో వేస్తారు. ఢిల్లీలో ఆ పార్టీ మాజీ అదే ఉప ముఖ్యమంత్రిని తీసుకెళ్లి జైల్లో వేశారు.
ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అమ్మాయి అవినీతి చేసింది, మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయిందని చెప్తే ఇటీవల ఎన్నికలు జరిగాయి కాబట్టి వాళ్ళతో కుంభకోణాలు జరిగి వాళ్ళని రక్షించారు. అంటే ప్రతిపక్ష పార్టీలు ఎమ్మెల్యేలు ఎవరైనా పార్టీ వాళ్ళని మీకు అనుకూలంగా ఉన్న లేనటువంటి వాళ్ళని మీరేమో జైలుకు పంపిస్తారు. పార్లమెంట్లో భద్రత కరువైంది మహాప్రభు, దీన్ని కాపాడండి అంటే రక్షణ లేదు. ఈ రక్షణ లేనందుకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా సిపిఐ, సిపిఎం, ఆప్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీలు విశాఖపట్నంలో ఇచ్చిన పిలుపు మేరకు నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పుడైనా ప్రధానమంత్రి గారు ఇప్పుడేమో ఒకరోజు ముందే పార్లమెంట్ సమావేశాలు వాయిదా వేశారు. ఇంతకన్నా ఘోరం మరొకటి లేదు. భారతదేశానికి నేను చాలా వెలిగిపోతుందని చెప్పినందుకు ఇదే వెలిగిపోవడం, ఇది చాలా అన్యాయం. దేశ ప్రజలకి హోంమంత్రి గారు, ప్రధానమంత్రి గారు క్షమాపణ చెప్పాలా? పార్లమెంటుతో భద్రతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించడానికి చర్యలు చేపట్టాలని అన్ని పార్టీల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.